దేవుడు పాపులందరినీ కూర్చోబెట్టి తీర్పిచ్చడం దేనికి? దేనికి అంటే దేవుడు అన్నాడు కదా, మాట నిలబెట్టుకుంటాడు ఆయన, న్యాయవంతుడు కాబట్టి అందరినీ ఒకటే కేటగిరీలో పెట్టడు. ఎవడి పాపము ఎంత తీవ్రత ఉంది మొత్తం కూడా లెక్క ఉంటుంది దేవుని బిడ్డలారా. దేవుడు గుంపులో గోవింద అన్నట్టు వదలడు. పాపుల ముందు కూడా పాపులను అవమానపరుస్తాడు. పరిశుద్ధులు కుర్చీలో కూర్చుంటున్నప్పుడు పాపుల్లో ఏమేమి చేశారో, రహస్యంగా ఏం చేశారో, వాళ్ళ జీవితంలో ఏమేమి దేవుని బిడ్డలారా పాపాలకి పాల్పడ్డారో ప్రతి పాపము కూడా ఈ ధవళ సింహాసనం ముందుకి దేవుని బిడ్డలారా తీసుకురాబడుతుంది. ఏ ఒక్క విషయము కూడా విడిచిపెట్టబడదు. ఏ ఒక్క విషయం కూడా పర్వాలేదు అని ఊరుకోడు. ప్రతి విషయాన్ని దేవుని బిడ్డలారా ఈ ధవళ సింహాసనం ముందుకు తీసుకొస్తాడు దేవుడు. నువ్వు మాటతో చేసినా, చూపుతో చేసినా, నీ ప్రవర్తనతో చేసినా, నీ నిర్ణయాలతో చేసినా, నువ్వు రక్షణ పొందుకుని నువ్వు చేసినా, నీకు ఇచ్చినటువంటి ఆయన రక్త శరీరాల ద్వారా నువ్వు చేసిన ప్రతి పాపాన్ని ఈ రోజు దేవుని బిడ్డలారా అక్కడ దేవుడు వెలుగులోకి తీసుకొస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా దాన్ని బట్టే శిక్ష కూడా కేటగిరీ ఉంటదండి. అందరికీ ఒకటే కేటగిరీ ఉండదు. ఎవడు ఏ పాపం ఉందో దానికి తగ్గ శిక్ష ఉంటది. నరకములో కూడా దేవుని బిడ్డలారా అనేక రకాల శిక్షలు ఉన్నాయి. కాబట్టి చిన్న పాపం చేసిన భయంకరమైన పాపం చేసిన ఒకచోట పడేడు ఆయన. ఆయనకు తెలుసు, కరెక్ట్ గా ఆయన చెప్తాడు ఆయన. దేవుని బిడ్డలారా వాళ్ళందరికీ కూడా వాని వాని క్రియల చొప్పున వానికి జీతము ఇవ్వబడుతుంది. ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున తీర్పది. తీర్పులో ఎవరికి రావాల్సిన ప్రతిఫలం ఆడుకుంటుంది. దేవుని బిడ్డలారా ఈరోజు మనందరము కూడా క్రైస్తవులుగా ఉంటూ కూడా అనేక విధాలుగా పాపాల్లో పడిపోతూ, పాపాలు ఎవరు చూడలేదులే, ఏముందలే అనుకుంటున్నారు. దేవుని బిడ్డ, everything is going to be recorded. వ్రాయబడిన ప్రతి విషయాన్ని గురించి విచారణ జరుగుతుంది. బట్ట బయలు చేస్తాడు దేవుడు. ఎక్కడ దాకా ఊరుకున్నాడో అర్థమైందా మీకు? భూమి మీద సువార్త వినలేదు, అక్కడ ఓర్చుకున్నాడు. ఏడేళ్ల శ్రమలో సువార్త వినలేదు, అక్కడ ఓర్చుకున్నాడు. వెయ్యేళ్ల పరిపాలనలో కూడా దేవుని ప్రేమ చూపించాడు, అక్కడ ఓర్చుకున్నాడు, అక్కడ వినలేదు నువ్వు. దేవుని బిడ్డలారా, చివరికి నీవు చేసిన నీ ప్రతి పాపము మార్చుకోకుండానే నీ జీవితం ముగిసిపోయింది. కాబట్టి అది కనికరము లేని తీర్పు అంట. పాపం అంటే లెక్క లేకుండా బతుకుతున్నటువంటి దేవుడు ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజు ఇంకా వినడు దేవుడు. దేవా దేవా, no more, no more discussions, no more argument, stop it, shut your mouth. అక్కడ దేవుడే మాట్లాడతాడు, నీకు మాటలు ఇంకా మాట్లాడడానికి ఛాన్స్ లేదు దేవుని బిడ్డలారా. అందుకే ఆయనంట ప్రతి విషయాన్ని కూడా లెక్క చూస్తాడు.